Kadapa political fire brand మరియు తెలుగుదేశం పార్టీ జిల్లా అధికార ప్రతినిధి అయిన చెన్నంశెట్టి మురళీకృష్ణ గారు మన కడప వాయిస్ ఛానల్తో చిన్న ముఖాముఖి కార్యక్రమంలో ఉన్నారు. నమస్కారం అండి మురళీకృష్ణ గారు.
నమస్కారం అండి.
మురళీకృష్ణ గారు, కడప నగరంలో ఎలక్షన్స్ అయిపోయాయి కదా, మరి వైసీపీ వాళ్ళు ఇప్పటికీ టీడీపీ నాయకుల్ని టార్గెట్ చేయడంలోని ఆంతర్యం ఏమిటి?
వాళ్ళకైతే ఒకటి ఓటమి భయం చెందుకునింది. ఈరోజు శ్రీనివాసరెడ్డి గారు ఎప్పుడైతే మాధవరెడ్డి టికెట్ ఇచ్చారో, గతంలో మీరు చూశారు 2014 2019 ఎలక్షన్లో కార్యకర్తల్లో ఒక ఆత్మస్థైర్యం అనేది లేదు. ఏదైనా చిన్న గలాట జరిగితే మాకు ఎవరు అండగా ఉంటారనే ఒక భయాందోళన ఉన్నారు. ఈరోజు జరిగిన ఎలక్షన్లో కార్యకర్తలకు పూర్తిగా ఎక్కడ ఏం జరిగినా కానీ ఇమ్మీడియట్గా శ్రీనివాసరెడ్డి గారు కానీ మాధవరెడ్డి గారు కానీ హాజరు కావడము, పోలీస్ స్టేషన్లో కానీ ఎక్కడ జరిగినా కానీ వాళ్ళకు ఏదైనా దెబ్బలు జరిగినా కానీ హాస్పిటల్లో కానీ పరామర్శించడము, అలా చేయడం కార్యకర్తలకు ముందుగానే ఒక ఆత్మస్థైర్యం వచ్చింది. ఎటువంటి పరిస్థితుల్లో మాకు ఏదైనా జరిగినా శ్రీనివాసరెడ్డి గారు అండగా ఉంటారని వాళ్ళకి అర్థమైపోవడంతో దాంతో వాళ్ళ ఆత్మస్థైర్యంతో బాగా గట్టిగా పనిచేశారు. గట్టిగా పనిచేసినప్పుడు ఏమైందంటే వైసీపీకి ఒకటే ఒకటి ఉంది, వాళ్ళు దొంగ ఓట్లు వేయించుకోవడము, ఎప్పుడైనా దాడులు చేయించడము, భయపడించడం అది ముందు నుంచి ఉంది. దానికి వాళ్ళకి అలవాటు అయిపోయింది కాబట్టి దాంతో పూర్తిగా వాళ్ళు ఇప్పుడు ఒక మేము ఓడిపోయినామనే బాధలో ఉంటారు. అందుకు దాడులు చేయడం మొదలుపెట్టారు. దాని తర్వాత తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిందంటే వాళ్ళకి ఇబ్బంది జరుగుతుందని మేము అనుకుంటున్నాం.
మురళీకృష్ణ గారు, మొన్న జరిగిన ఎన్నికల్లో కడప నగరంలో మైనారిటీలు అధికంగా ఉండే 12 డివిజన్లలో మిమ్మల్ని అఫ్సర్ ఖాన్ను జనరల్ ఏజెంట్గా వేశారు కదా, మీరు ఎంతవరకు మీ బాధ్యతలకు న్యాయం చేశారని అనుకుంటున్నారు?
మేము ఉదయం 7 నుంచే నేను అఫ్సర్ ఖాన్ గారు అన్ని మైనార్టీ డివిజన్లే మేము ఎక్కడైతే పోవడము, అక్కడైతే కనుక క్యాడర్ ఉందో ఆ క్యాడర్ ఆత్మశరీరానికి ఇచ్చారు. ఏదైనా గలాట జరిగిందంటే ఇమ్మీడియట్గా మేము పోతా ఉన్నాం. అక్కడ పోలీసులతో ఒకటే ఒకటి చెప్తున్నాం, అయ్యా డిప్యూటీ సీఎం గారిని కానీ వాళ్ళ తమ్ముడిని కానీ మీరు బయటికి పంపించండి, మేము కానీ బయటికి వెళ్ళిపోతాము, సాఫీగా ఎలక్షన్ జరగాలనుకుంటే చేయండి అన్నాము. అట్లా వాళ్ళు బయటికి వెళ్ళిపోతా ఉన్నారు, మేము కానీ బయటికి వెళ్ళి అక్కడ మేము ఎక్కడే కానీ కాంప్రమైజ్ కాలేదు. ఎందుకంటే ఆ సాయంకాలము ఎలక్షన్ అయినంత వరకు మా ఒకటే ఒక డ్యూటీ, ఎక్కడెక్కడ వేశారు ఆ ప్రాంతాలన్నీ సమస్యమైన ప్రాంతాల్లో ఇద్దరు కలిసి తిరిగాము. ఇద్దరు కలిసి మేము వాళ్ళని ప్రొటెక్ట్ చేసి ఒకటే చెప్పాము, మీరు గలాటకు సిద్ధమైతే మేము గలాటకు సిద్ధము, పోలీసులు కానీ చెప్పాము అమ్మయ్య వాళ్ళని పంపించండి, మేమైతే ఖచ్చితంగా సాఫీగా ఎలక్షన్ జరగాలనుకుంటున్నాం, వాళ్ళైతే సాఫీగా గలాటలు పెట్టుకోవాలనుకుంటున్నారు అని చెప్పడంతో పోలీసులు కానీ పూర్తిగా సహకరించారు. ఎక్కడెక్కడైతే ఉదయం నుంచి సాయంకాలం వరకు పోలీస్ కంట్రోల్లోనే జరిగింది. వాళ్ళ ఆటలు దొంగ ఓట్లు అయితే ఇంతకుముందు అయితే గతంలో 2 గంటల నుంచి 5 గంటల లోపల దొంగ ఓట్లు పోలింగ్ చేసుకునేటోళ్ళు. ఈసారి అయితే దొంగ ఓట్లు అంటూ రిగ్గింగ్ అంటూ వాళ్ళు చేయలేకపోయినారు. అందుకే వాళ్ళు ఈరోజు పూర్తిగా బాధపడుతున్నారు. మా పట్టుత్వం అనేది ఎక్కడే కానీ మేము చేయలేకపోయినాము. ఇమ్మీడియట్గా ఏదైనా జరిగితే అంత లోపల మళ్ళీ శ్రీనివాసరెడ్డి గారు కానీ మాధవరెడ్డి గారు కానీ ఇమ్మీడియట్గా ఎక్కడ జరగడంతో అడిషనల్గా మేము వాళ్ళకు ఉండడం కాకుండా వాళ్ళు కానీ ఇమ్మీడియట్గా రావడము, అనేక సంఘటనలు జరగడం, సంఘటనలు వైసీపీ నాయకులు చూశారు మీరు. ఎక్కడైతే గౌస్ నగర్ ప్రాంతంలో కానీ రాళ్ళు పెట్టుకొని కొట్టడము ఇటువంటివి, కానీ అక్కడ పెట్టినప్పుడు కానీ పాత కడప, దేవుని కడప ఇటువంటి ప్రాంతాల్లో ఎక్కడైతే మన తెలుగుదేశం పార్టీ క్యాడర్ అంతా ఇట వైసీపీ నాయకులు ఈ విధంగా మన మీద దాడి చేస్తారని తెలియడంతో కొన్ని వేల మంది ఒక అర్ధ గంట గంటల కల్లా చేరుకోవడం జరిగింది. ఎందుకంటే అటువంటిది ముందు ఎప్పుడూ లేదు. ఈసారి కార్యకర్తలకు ధైర్యం వచ్చింది, ఖచ్చితంగా శ్రీనివాసరెడ్డి నిలబడతాడు. ఆ ధైర్యంతోనే ఈ ఎలక్షన్ అంతా జరిగింది. ఈ ఎలక్షన్లో సక్సెస్ అయినాం. మైనార్టీ డివిజన్లో దొంగ ఓట్లు పోలు కాకుండా చూసుకున్నాం. మా వాళ్ళకు కొంచెం గ్యాదరింగ్ అనేది టీడీపీ వాళ్ళు అక్కడ ఇన్ఛార్జీలకు అవగాహన లేకుండా వైసీపీ నాయకులు ఏం చేశారంటే ఒక టోపీలు పెట్టుకొని వివిఎన్ వాళ్ళు పెట్టి ఏమి దాని ద్వారా వాళ్ళు ఒక సిగ్నల్ ఇచ్చారు, వీళ్ళు వైసీపీ మనుషులు అనేటట్టు పెట్టి వాళ్ళ నాయకులు వచ్చినప్పుడు తెలివిగా దొంగ ఓట్లు ఇచ్చుకోవాలనుకుంటారు. దాన్ని పూర్తిగా అరికట్టాం. అక్కడ ఎక్కడైనా బూతుల్లో కానీ మేము ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా మా ఏజెంట్ కానీ గట్టి కూర్చున్నారు. ఖచ్చితంగా ఈసారి అయితే ఎలక్షన్లో మైనార్టీ ఏరియాలో కానీ బాగా బలంగా ఎక్కడ దొంగోట్లు కాకుండా చూసుకునే బాధ్యత అయితే మేము నిర్వహించాం.
మురళీకృష్ణ గారు, నకాష్లో దాదాపు 30 సంవత్సరాల నుండి ప్రతి ఎన్నికల్లోనూ రాజకీయ వర్గాల మధ్య ఘర్షణలు అనేటివి జరుగుతున్నాయి. కానీ ఈసారి నకాష్లో కాకుండా గౌస్ నగర్లో జరిగింది.
గతం నుంచి రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పటి నుంచి నకాష్లో వాళ్ళు రావడము, రిగ్గింగ్ చేయడము, మేము ప్రొటెక్ట్ చేయడము, నీళ్లు వేయడము, అది 30 సంవత్సరాల నుంచి నకాష్లోనే కడప టౌన్ లెక్కలా జరిగేది. కానీ నేను ఆ ప్రాంతంలో లేను. మొత్తం 12 డివిజన్లు ఇన్ఛార్జ్గా ఉన్నారు. నాకు ఇచ్చిన 32, 33 వార్డులో కానీ పూర్తిగా నేను ఏజెంట్లు కూర్చోబెట్టి వాళ్ళకి మొబైల్ మా మనుషులందరినీ మొబైలింగ్ పెట్టించి అక్కడ ఎటువంటి సంఘటన జరగకుండా ఉన్నాం. నకాష్ అనే ప్రాంతంలో మాలాంటి వాళ్ళము అబ్జెక్షన్ లేదు కాబట్టి వాళ్ళు ఏదో సాఫీగా అక్కడ ఏదో జరిగినట్టుంది ఎలక్షన్. కానీ ఒకటి, మేమైతే పార్టీకి ఎక్కడ కాంప్రమైజ్ కాము, ఎవరికి భయపడము, అది అందరికీ తెలుసు వైసీపీ నాయకులు. కానీ మేము కాంప్రమైజ్ అయ్యే సమస్య వచ్చే ప్రాణమే పోగొట్టుకుంటాం. ఎందుకంటే వైఎస్ఆర్ పార్టీని ఇంతకుముందు గతంలో కాంగ్రెస్ పార్టీని ఆ నకాష్ ప్రాంతంలో 30 ఏళ్ళ నుంచి ఎదిరించాం. ఈ రోజు కానీ మొన్న కానీ తెలుగుదేశం పార్టీ జెండాలు పెరిగితే అక్కడ ఉండే కార్పొరేటర్ చెప్పాం, అయ్యా తెలుగుదేశం పార్టీ జెండాలు దొరికితే మీ ఇంటి మీద తెలుగుదేశం పార్టీ జెండాలు కడతాం మేము అని చెప్పి స్ట్రాంగ్ మేము ఇన్ఛార్జ్ లేకున్నా కానీ అక్కడ స్ట్రాంగ్ జరిగింది. బలిజ కమిటీ ఆధ్వర్యంలో ఆ సంగంపేటలో కానీ ఆ 34, 35 డివిజన్లో బలిజ కమిటీ ఓట్లు ఉన్నాయి. అక్కడ తిరిగినాం. ఖచ్చితంగా మా వాళ్ళందరూ అక్కడ ఖచ్చితంగా ఓట్లు పడినాయి. బలిజలు ఎక్కడైతే ప్రాంతాల్లో ఆ ప్రాంతాల్లో అంతా మమ్మల్ని చూసి కొంత గ్యాదరింగ్ ఆటోమేటిక్గా మేము చెప్పినాం కాబట్టి వాళ్ళు గట్టిగా నిలబడినారు. అందుచేత వాళ్ళు కానీ పోలింగ్ చేశారు కాబట్టి ఎటువంటి సంఘటన జరగకుండా ఈసారి సునాయాసంగా నకాష్ ప్రాంతంలో జరిగింది ఎలక్షన్.
మీరు గ్రేటర్ రాయలసీమ ఉపాధ్యక్షుడిగా, బలిజ సంఘం ఉపాధ్యక్షుడిగా ఉన్నారు కదా, మరి కడప నగరంలో బలిజల ఓట్లు టీడీపీ పార్టీకి వేయించడంలో మీరు ఎంతవరకు సక్సెస్ అయ్యారని అనుకుంటున్నారు?
నేను తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధిగా ఎప్పుడైతే తీసుకున్నారో ఆ రోజు నుంచి బలిజ కమిటీ ఆధ్వర్యంలో క్యాన్వాస్ కోసం ఒక టీం వేసుకున్నాం. ఆ టీం వేసుకున్నాము. తర్వాత వచ్చేసి మేము ఒకటే ఒక 50 ఇండ్లకు 100 ఇండ్లకు మా బలిజలు మెయిన్ మెయిన్ వాళ్ళు లీడర్స్ ఎవరున్నారో వాళ్ళని కలుస్తూ వచ్చాం. అన్న, మనకు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం గతంలో మనకు అధికారంలో ఉన్నాం. లాస్ట్ టైం 2019 ఎలక్షన్లో కానీ నేను ఆదినారాయణ రెడ్డికి భారీగా అక్కడ 3000 మందితో ర్యాలీ పెట్టానని చెప్పి నా మీద గవర్నమెంట్, వైసీపీ గవర్నమెంట్ వస్తానే నా భూములకు ఇబ్బంది కలిగే విధంగా చేశారు. నన్ను చాలా ఇబ్బందులు పెట్టారు. ఇబ్బంది పెట్టినప్పుడు నేను ఆ రోజు బీజేపీ పార్టీలోకి రావడం జరిగింది. బీజేపీ పార్టీలో ఉండి వైసీపీ నాయకత్వం ఎదిరించాను. తర్వాత మీ అందరికీ జరిగిన విషయమే. అట్లా ఇక్కడికి వచ్చినప్పుడు ఈసారి చెప్పారన్న, గతంలో నాకు ఈ విధంగా ఇబ్బంది పెట్టారు వైసీపీ నాయకులు. ఈసారి వైసీపీ అధికారం వచ్చిందంటే కనుక మన భూములే కాదు, మన పిల్లలకు కానీ ఉద్యోగాల్లో కానీ దేంట్లో కానీ అవకాశాలు ఉండవు. మనం పూర్తిగా ఇబ్బంది అవుతుంది. దానికి మీరు అందరూ సహకరించాలా మీరు అని చెప్పి నేను అందరికీ ఒక 20 రోజులు మాకు ఉదయము సాయంకాలము క్యాన్వాస్తో పాటు మైండ్ వాష్ చేశాం. మైండ్ వాష్ చేయడంతో అందరము ఒకటే తాటిపై తీసుకొచ్చాం. మాలో ఐకమత్యం తీసుకొచ్చాం. వైసీపీలో ఉండే నాయకులు కానీ కొంతమంది మేము బయటికి రాలేకపోవచ్చు, ఓట్ బ్యాంక్ అయితే మీకే వేస్తామని చెప్పి చెప్పారు. రేపు బూతులు ఎంచితే కన్నా ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకి 99%, 99% వైసీపీలో ఉండే బలిజ నాయకులు కానీ ఈరోజు తెలుగుదేశం పార్టీకి వేశారు. ఎందుకంటే ఈసారి తెలుగుదేశం పార్టీ అధికారంలో కాబట్టి బలిజలు పూర్తిగా కోరుకున్నారు కాబట్టి శ్రీనివాసరెడ్డి కుటుంబానికి, మాధవిరెడ్డి కుటుంబానికి అండగా ఉండాలని చెప్పి అక్కడ కానీ ఇంతకుముందు గతంలో కానీ మీరు చూశారు, మేము లక్కిరెడ్డిపల్లి రాజగోపాల్ రెడ్డి గారు మా నాయనకు ముఖ్యము, ఎప్పుడైనా మా గుడరంగడు ఉన్నప్పుడు మా నాన్నకాడికి వస్తా అన్నాడు. దాంతో ఇక్కడ మా ప్రాంతాల్లో ఆయనకు లక్కిరెడ్డిపల్లి రాజగోపాల్ రెడ్డికి ఇంతకుముందు ఆయన చనిపోయినప్పుడు కానీ ఆయన వర్ధంతి రోజు కానీ మేము చీరలు పంపించడం జరిగింది. ఈరోజు కొత్త ఏం కాదు మాకు శ్రీనివాసరెడ్డి కుటుంబంతో, ఆ శ్రీనివాసరెడ్డి కుటుంబంతో ఉన్నాం కాబట్టి ఈరోజు శ్రీనివాసరెడ్డి కుటుంబాని కోసమే మేము రాజకీయాల్లోకి వైఎస్ఆర్ నుంచి తెలుగుదేశం పార్టీలోకి వచ్చాం. మా వంతు అయితే పూర్తిగా బలిజలను వేయించుకున్నదంటే సక్సెస్ అయినామని అనుకుంటున్నాం.
కడప అసెంబ్లీ నియోజకవర్గంలో మాధవిరెడ్డి గారు గెలవబోతున్నారనే విషయం బలంగా ఇప్పటికే వినిపిస్తుంది. మరి ఆమె గెలిస్తే ఎంతవరకు మెజార్టీ రావచ్చని మీరు అనుకుంటున్నారు?
చూడండి, గతంలో తెలుగుదేశం పార్టీ ఓడిపోవడానికి కారణము తెలుగుదేశం పార్టీలో నాయకులు కొంతమంది పనిచేయకపోవడంతో 5 డివిజన్లు 10 డివిజన్లు ఇన్ఛార్జ్ తీసుకొని లెక్కలు తీసుకొని ఇళ్లలో కూర్చుంటారు. ఈరోజు బూత్ లెవెల్ స్థాయిలో కేడర్లో పార్టీకి నిలబడ్డారు, ఏజెంట్లు కూర్చోబెట్టారు బలంగా. ఆ బలంగా ఏజెంట్ ఎప్పుడైతే కూర్చోబెట్టారో ఈరోజు ప్రజల్లో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకి దొంగోట్లు వైసీపీ నాయకులు అడ్డుకున్నారు. ఆడ సక్సెస్ అయినాము. తర్వాత ఎక్కడైతే సమస్య ప్రాంతాల్లో పూర్తిగా వాళ్ళని అరికట్టడంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కృషి చేశారు. వాళ్ళ కానీ ఎందుకంటే పెద్ద క్యాడరు నిలబడకపోయినా కానీ రెండో స్థాయి క్యాడరు కింద బూత్ లెవెల్ స్థాయి క్యాడర్ అయితే ఖచ్చితంగా వాసు కోసం నిలబడ్డారు. ఖచ్చితంగా పని జరిగింది. మేము ఒకటే ఒకటి చెప్తున్నాం, ఈ రోజు కన్నా కడప నగరంలో 50,000 నుంచి 60,000 మేము మెజార్టీ అనుకోని ఉన్నాం. ఎందుచేత అంటే ఒక ఎక్కడ అడిగినా మీరు ఎక్కువ ఎవరికి వేసినామంటే బీసీలు కానీ ఎస్సీలు కానీ అటు బలిజ కమిటీ కానీ ఎన్ని ఏకపక్షం జరిగినాయి, ఖచ్చితంగా మేము తెలుగుదేశం పార్టీకి వేసినామని చెప్తున్నారు. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకి అయితే నాకు తెలిసి 50,000 ఓట్ బ్యాంక్ మెజార్టీ రావచ్చు అనుకుంటాం. ఆమె గెలిస్తే మంత్రి అవుతారు. ఎందుకంటే కడప నగరాల్లో ఇటువంటి డైనమిక్ లీడర్ రావాలా. ఆ డైనమిక్ లీడర్ వచ్చినప్పుడే ఈ మట్కా మీరు చూశారు నిన్న పాల్గొనలో దోశనగర్లో మట్కా బీటర్లు, రౌడీ షీటర్లు వీళ్ళే. కానీ మేము ఒకటే ఒకటి చెప్తున్నాం, అయ్యా మీ కాడ కాదు మా దగ్గర కానీ రౌడీ షీటర్లు ఉన్నారు, మీ వెనకాల ఉండే రౌడీ షీటర్లు నిలబడతారు లేరు, మా వెనకాల ఉండేవాళ్ళు ప్రజలకు పరిపాలించడానికి దాన్ని సహకరించే వాళ్ళు, దౌర్జన్యానికి అడ్డుగా నిలబడేవాళ్ళు, దౌర్జన్యం చేసే తట్టుకునేవాళ్ళు.